ఇటీవల నిర్వహించిన dscలో ఐదు ఉద్యోగాలు సంపాదించి ఒక కొత్త రికార్డును క్రియేట్ చేశారు మన ఎస్ఎన్ఎస్ అభ్యర్థి రాధాకుమారి గారు. ఏ విధంగా ఆమె ఈ విజయం సాధించారు, అదేవిధంగా ఎస్ఎన్ఎస్ ఏ పాత్రను పోషించింది, ఇవన్నీ కూడా వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాచులేషన్స్.
Thank you.
So ఒక్క ఉద్యోగం సంపాదించడమే కష్టమవుతున్న ఈ రోజుల్లో ఏకంగా ఐదు ఉద్యోగాలు సంపాదించి అండ్ మీరు భవిష్యత్తు తరాలకు పెద్ద స్ఫూర్తిగా నిలిచినారు. ముందుగా మీకు అభినందనలు.
Thank
so మీరు ఏ విధంగా ఈ విజయం సాధించారో మాతో పంచుకోండి.
నమస్తే సార్, నా పేరు రాధాకుమారి. ఏ విధంగా అంటే గత ఐదు సంవత్సరాల నుంచి నేను ఎస్ఎన్ఎస్ క్లాసులు, ఆన్లైన్ క్లాసులు వింటున్నాను సార్. అన్ని వాళ్ళు పెట్టిన కోర్సులు అన్ని పర్చేస్ చేశాను సార్. మెంటర్షిప్ కూడా తీసుకున్నాను సార్. నేను one year last last one year offline coaching కూడా గుణదలకి వెళ్ళాను సార్. ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా రాశాను సార్. అన్ని అన్ని ఉపయోగించుకున్నాను. అన్ని అన్ని క్లాసులు ఉపయోగపడ్డాయి సార్ నాకు. అందువల్ల ఇది ఇది సక్సెస్ అయ్యాను అనుకుంటున్నాను సార్.
మేడం, మీ ఇప్పుడు ఓకే హౌస్ వైఫ్ కదా, సో అంటే మీ ఫ్యామిలీలో మీరు చేయాల్సిన బాధ్యతలు అవన్నీ నెరవేరుస్తూ ఏ విధంగా మీరు షెడ్యూల్ చేసుకున్నారు?
అవును సార్. షెడ్యూల్ అంటే సార్, మా హస్బెండ్ ఎంత ప్రోత్సహించారు సార్ మాకు. అన్ని క్లా అతనే ఏది వాళ్ళ కొత్త కోర్స్ ఏది ఇంట్రడ్యూస్ చేసినా పర్చేస్ చేయడం, ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఇంకా అది నేను రోజు ఇంకా ప్లాన్ చేసుకొని అలా నోట్స్లు ప్రిపేర్ చేసుకొని చదివాను సార్. ఆ టెక్స్ట్ బుక్స్ అన్ని టెక్స్ట్ బుక్స్ మారాయి కదా సార్, ఆ టెక్స్ట్ బుక్స్ మారినే మళ్ళీ కొత్తవి తీసుకొని మళ్ళీ నోట్స్లు ప్రిపేర్ చేసుకొని అలా చదివాను సార్.
ఇప్పుడు ఫ్యూచర్ ఆస్పిరెంట్స్ కు వాళ్ళు ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, at the same time S and S services వాళ్ళు ఏ విధంగా ఉపయోగించుకోవచ్చో ఒక రెండు మాటలు చెప్పేయండి.
ఎస్ఎన్ఎస్ వాళ్ళు బాగా సిలబస్ మన సిలబస్ ప్రకారమే చెప్తారు సార్. అవి మనం ఉపయోగించుకుంటే బాగుంటుంది. మళ్ళీ చదివి మన మంచి బుక్స్ ఎన్నుకొని చదివిన బుక్సే మళ్ళీ నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయాలి సార్. బాగా రివిజన్ చేసి ఎగ్జామ్స్ రాస్తే మనం సక్సెస్ అవుతాం సార్. ఇలా ఎస్ఎన్ఎస్ వాళ్ళు కూడా మాకు చాలా ఉపయోగపడింది సార్.
సో
ఈ విజయానికి కారణం ఎస్ఎన్ఎస్ వాళ్ళు.
చాలా సంతోషం అండి. సో ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ ద్వారా ఆన్లైన్ క్లాసులు, ఆఫ్లైన్ క్లాస్ కూడా విని ఐదు ఉద్యోగాలు సంపాదించిన రాధాకుమారి గారికి ఎస్ఎన్ఎస్ తరఫున అభినందన తెలియజేస్తున్నా. Thank you very much.
Thank you.